భక్తులందరూ హరే కృష్ణ. ఈరోజు నుండి శ్రీ రామానుజాచార్యుల గురించి మనం చెప్పుకుంటాం. రామానుజాచార్యులు వారు జన్మించక ముందు ఎటువంటి పరిస్థితి ఉండేది ఈ యొక్క భరతవర్షంలో? కలియుగం యొక్క ఆరంభంలో జనులు వేదాల యొక్క వేదాలను ప్రమాణంగా తీసుకొని స్వర్గ సౌఖ్యాలను పొందడానికి యజ్ఞ యాగాదులు చేసేవారు. ఈ యజ్ఞయాగాదులలో జీవుల్ని బలిచ్చేవారు. ఈ విధంగా జంతు బలి విచ్చలవిడిగా పెరిగిపోయింది. వేదాలని ప్రమాణం తీసుకొని, వేదాల యొక్క వాక్యాలను ప్రమాణంగా తీసుకొని, ఆ వేదాల్లో ఇలా చెప్పబడింది అంటూ ఆ యొక్క వేదాల ప్రమాణం తీసుకొని జంతువుల్ని విచ్చలవిడిగా బలి చేసేవారు. ఈ విధంగా జీవహింస పెరిగిపోయింది. భగవంతుడు స్వయంగా అవతరించాడు. ఆ అవతారమే బుద్ధ అవతారం. బుద్ధుడిగా అవతరించారు. అవతరించి అహింసా ధర్మాన్ని ప్రచారం చేశారు. భగవంతుడు ఆలోచించారు, సరే ఈ యొక్క వేదాలని ప్రమాణంగా తీసుకొని వీరు జీవహింస చేస్తున్నారు, ఈ వేదాలను కాస్త కొద్ది సమయానికి పక్కన పెట్టేద్దాం అని చెప్పి భగవంతుడు వేదాలని కొద్ది సమయం కోసం పక్కన పెట్టేశారు. అరే ఈ వేదాలు, ఈ శాస్త్రాలు ఇవేం లేవు, జీవుల్ని హింసించకూడదు, అహింసా మార్గంలోనే శాంతి లభిస్తుంది, ఏ జీవికి ఎటువంటి కష్టం ఇవ్వకూడదు అంటూ ఈ యొక్క వేదాల్ని కాసేపటికి పక్కన పెట్టేశారు. జీవులు, జనులు ఈ యొక్క అహింసా మార్గాన్ని పట్టుకున్నారు. ఇదే బుద్ధిజం. మెల్లమెల్లగా జీవుల యొక్క హింసని అరికట్టగలిగాడు స్వామి. కానీ జనులలో నాస్తికత్వం పెరిగిపోయింది. సరే, ఇక శాస్త్రాలు లేకుండా మానవుని యొక్క జీవన విధానము నాస్తికత్వంలోకి వెళ్ళిపోతుంది. వేదాలు శాస్త్రాలే మనకి ప్రమాణము. మనిషి మనిషిగా బ్రతకడానికి శాస్త్రాలు కావాలి, వేదాలు కావాలి. వేదాలు స్వయంగా భగవంతుని యొక్క ముఖం నుండి వెలువడినవి, సనాతనమైనవి. ఆ యొక్క వేదాలే లేకపోతే మనిషి మనిషిగా బ్రతకలేడు. నాస్తికత్వము ఇంతగా పెరిగిపోయింది. ఇక వేదాల్ని పూర్తిగా పక్కన పెట్టేశారు జనులు.
భగవంతుడు చూశారు, అరే రే నాస్తికత్వం పెరిగిపోయింది. వెంటనే భగవంతుడు శివుణ్ణి ఆజ్ఞాపించారు, మీరు వెళ్ళి వేదాల్ని తిరిగి పరిచయం చేయించండి అంటూ. స్వయంగా శివుడు అవతారం తీసుకున్నాడు. అదే ఆది శంకరాచార్యుల అవతారం. ఆది శంకరాచార్యులు వచ్చారు. వేదాల్ని చదవటం, ఈ యొక్క వేదాలలో బ్రహ్మం గురించి చెప్పబడింది. నిజానికి మొత్తం ఈ యొక్క ప్రకృతి సర్వం కూడా ఆ యొక్క బ్రహ్మమే నడుపుతుంది అంటూ బ్రహ్మసత్యం జగత్మిథ్య. చూడండి, శంకరాచార్యులు వారు బోధించిన మూడు విషయాలు. ఒకటి అహం బ్రహ్మాస్మి, నేను ఆ బ్రహ్మాన్నే. నిజానికి సర్వము బ్రహ్మమయమే, నేను కూడా ఆ బ్రహ్మాన్నే. త్వం బ్రహ్మసి, నువ్వు కూడా ఆ బ్రహ్మానివే. సర్వం బ్రహ్మమే, బ్రహ్మసత్యం జగత్ మిథ్య. ఈ భౌతిక జగత్తు ఇది ఉంది కదా, ఇది మిథ్య. మరి దీన్ని పట్టుకొని వేలాడుతున్నారేంటి మీరందరూ? ఆ బ్రహ్మం అనేది సత్యము, ఏ బ్రహ్మం అయితే అందరినీ నడిపిస్తుంది అని చెప్పి బ్రహ్మవాదాన్ని ప్రచారం చేశారు ఆది శంకరాచార్యులు వారు. అరే రే, మీరు నాస్తికులైపోతున్నారు జనులందరూ కూడా, వేదాలు లేకుండా నాస్తికత్వం పెరిగిపోతుంది అని చెప్పి వేదాల్ని వల్లించడం, ఈ యొక్క సర్వత్రా బ్రహ్మమే ఉంది, ఈ భౌతిక జగత్తులో ఇదంతా మిథ్య, ఇక్కడ ఏం లేదు. ఆ యొక్క బ్రహ్మంని పొందడమే జీవితం యొక్క లక్ష్యం. మనమందరం కూడా ఆ బ్రహ్మానికి చెందిన వారమే, సర్వం బ్రహ్మమయము అంటూ బ్రహ్మవాదాన్ని ప్రచారం చేశారు. సరే, కాసేపటికి నాస్తికత్వాన్ని అరికట్టగలిగాడు ఆది శంకరాచార్యులు వారు. తిరిగి జనులు వేదాలను చదవడం మొదలుపెట్టారు. కానీ జీవితం యొక్క చర్మ లక్ష్యం నారాయణుడు, ఆ యొక్క ముఖ్య ఉద్దేశం ఇంకా పూర్తి కాలేదు. ఆది శంకరాచార్యులు వారు తాను వచ్చిన పని చేసేసారు, వెళ్ళిపోయారు. భగవంతుడు ఆలోచించారు, సరే వీరు ఇప్పుడు కాస్త వేదాలను పట్టుకోవడం మొదలుపెట్టారు, నాస్తికత్వం నుండి బయటపడ్డారు. కానీ చరమ లక్ష్యం నారాయణుని తనను పొందే పొందే మార్గము వీరికి ఇంకా తెలియలేదు. ఆది శంకరాచార్యులు వెళ్తూ వెళ్తూ కూడా ఉపదేశం చేశారు. గోవిందం భజో గోవిందం భజో మూఢమతే సంప్రాప్తే నహి నహి రక్షతి డుక్రున్కరణి. వెళ్తూ వెళ్తూ అన్నారు, అరే కేవలం వేద మంత్రాలను చదవడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు, గోవిందుణ్ణి భజించండి, గోవిందుణ్ణి భజించండి అంటూ ఉపదేశం చేశారు.
ఇప్పటి వరకు వేద మంత్రాలనే గట్టిగా పట్టుకున్న వారు ఇక గోవిందుణ్ణి భజించటం మానేశారు. ఆదిశంకరాచార్యులు చరమ లక్ష్యం గురించి చెప్పారు. అరే, మనం గోవిందుణ్ణి భజించ భజించడానికి ఈ మానవ శరీరం పొందాము కనుక చరమ లక్ష్యం గోవిందుడు, గోవిందుణ్ణి భజించండి. మరణ సమయంలో ఆ గోవిందుడే రక్షిస్తారు, కానీ మీరు ఉచ్చారణ చేసే ఈ వేద మంత్రాలు మిమ్మల్ని రక్షించలేవు. డుక్రుణకరణి, ఈ యొక్క వేద మంత్రాలు మిమ్మల్ని రక్షించలేవు, గోవిందుడు మాత్రమే మరణ సమయంలో రక్షిస్తాడు అంటూ బోధించారు. కానీ జనులు కేవలం వేద మంత్రాలను మాత్రమే పట్టుకొని జీవితాంతం వల్లిస్తున్నారు. భగవంతుడు వైష్ణవుల్ని వైష్ణవ సిద్ధాంతాన్ని జనులకి పరిచయం చేయించడానికి నలుగురు ఆచార్యుల్ని పంపించారు. ఈ నలుగురు ఆచార్యులే వైష్ణవ సంప్రదాయం, నాలుగు వైష్ణవ సంప్రదాయాలు. చూడండి, వైష్ణవ సంప్రదాయాలు నాలుగు. మొట్టమొదట శ్రీ సంప్రదాయం, రెండవది బ్రహ్మ సంప్రదాయము, మూడవది రుద్ర సంప్రదాయము, నాలుగవది చతుస్సనాతన సంప్రదాయం. ఈ సంప్రదాయాలు ఎలా వచ్చాయి? మొట్టమొదట అందరికీ కారణం భగవంతుడు. ఏ జ్ఞానం వచ్చినా కూడా, ఏ ఉపాయం వచ్చినా కూడా, ఏ ఆలోచన వచ్చినా కూడా భగవంతుడి నుండే వస్తుంది. భగవంతుడు తన యొక్క తత్వాన్ని, జ్ఞానాన్ని మొట్టమొదట లక్ష్మికి ఉపదేశం చేశారు. ఈ యొక్క లక్ష్మి నుండి గురు పరంపర, వారి తర్వాత వారి తర్వాత ఇలా గురు పరంపరతో ఈ యొక్క జ్ఞానం మన దాకా వచ్చింది. దీనిని శ్రీ సంప్రదాయం అని అంటారు. ఎందుకంటే లక్ష్మీదేవికి ఉపదేశం చేశారు, అందుకే శ్రీ సంప్రదాయం. ఇందులో ముఖ్యమైన ఆచార్యులు ఆచార్యులు చాలామంది ఉన్నారు. రామానుజాచార్యులకు ముందు యామునాచార్యులు, అంతకుముందు నాథముని, ఈశ్వరముని, ఇలా చాలామంది ఉన్నారు. ముఖ్యంగా మనం రామానుజాచార్యులు వారి గురించి ఈరోజు చెప్పుకుంటాము. ఇది శ్రీ సంప్రదాయం. అదే జ్ఞానము భగవంతుడి నుండి బ్రహ్మకి ఉపదేశం చేశారు. బ్రహ్మ నుండి ఈ గురు పరంపరలో మన దాకా వచ్చింది. దీనిని బ్రహ్మ సంప్రదాయం అని అంటారు. ఈ బ్రహ్మ సంప్రదాయంలో మధ్వాచార్యులు ముఖ్యమైన ఆచార్యులు. అందుకే బ్రహ్మ మధ్వ సంప్రదాయము. ఈ మధ్వాచార్యుల సంప్రదాయంలోనే శ్రీ చైతన్య మహాప్రభులు వారు తన యొక్క గురువు గారు ఈశ్వరపురి మహారాజు, ఆ ఈశ్వరపురి మహారాజు యొక్క గురువు గారు శ్రీ మాధవేంద్రపురి మహారాజు, ఇలా వీరందరూ కూడా ఈ మధ్వాచార్య సంప్రదాయంలో సంబంధితమై ఉన్నారు, ఆ పరంపరలో వచ్చేసారు. అందుకే బ్రహ్మ మాధ్వ గౌడ సంప్రదాయం మన సంప్రదాయం ప్రస్తుతం. గౌడ గౌడ అంటే బెంగాల్కు ఇంకో పేరు గౌడ, ఇంకో పేరు ఉంది వంగ. ఇలా గౌడ సంప్రదాయము, గౌడీయ సంప్రదాయము. అందుకే శ్రీల ప్రభుపాదులు వారు స్థాపించిన మఠాలన్నీ కూడా గౌడీయ మఠాలు అయ్యాయి. కనుక ఈ యొక్క బ్రహ్మ మాధ్వ సంప్రదాయం నుండి శ్రీ చైతన్య మహాప్రభులు వారు ఆ యొక్క ప్రామాణికమైన సంప్రదాయం నుండే హరినామం తీసుకున్నారు ఈ యొక్క భక్తి ప్రచారం చేయడానికి. ఇక మూడో సంప్రదాయం రుద్ర సంప్రదాయం. ఆ భగవంతుడే సంకర్షణ రూపంలో శివుడికి ఉపదేశం చేశారు. ఆ యొక్క శివుడు అంటే రుద్రుడు, రుద్రుడి నుండి ఈ పరంపరలో వచ్చిన సంప్రదాయమే రుద్ర సంప్రదాయం. ఇక నాలుగోది చతుస్సనాతన సంప్రదాయం. ఆ భగవంతుడే సంకర్షణ రూపంలో నలుగురు కుమారులకి సనక, సనాతన, సనంద, సనత్ నలుగురు కుమారులకి ఉపదేశం చేశారు. ఈ పరంపరలో వచ్చిన సంప్రదాయమే చతుస్సనాతన సంప్రదాయం. అందులో ముఖ్యమైన ఆచార్యులు నింబార్కాచార్యులు, రుద్ర సంప్రదాయంలో ముఖ్యమైన ఆచార్యులు విష్ణుస్వామి. ఇలా నాలుగు వైష్ణవ సంప్రదాయాలు ఏర్పడ్డాయి. ఇప్పటి వరకు కూడా మొట్టమొదట బుద్ధుడు వచ్చి వేదాలను కాస్త పక్కన పెట్టి అహింస మార్గాన్ని ప్రచారం చేశారు. ప్రచారం చేశారు కానీ జనులు నాస్తికులైపోయారు. తర్వాత ఆదిశంకరాచార్యులు వచ్చారు, కాస్త ఈ యొక్క వేదాలని పరిచయం చేస్తూ బ్రహ్మవాదాన్ని ప్రచారం చేశారు. చివరికి అందరూ బ్రహ్మవాదులు అయ్యారు, కానీ భగవతత్వాన్ని, భగవంతుని యొక్క నిజమైన స్వరూపాన్ని తెలుసుకోలేకపోయారు. తర్వాత మెల్లగా వైష్ణవ సంప్రదాయం వచ్చింది. నాలుగు సంప్రదాయాల యొక్క ముఖ్య ఉద్దేశము జీవులు ఎప్పుడు కూడా బ్రహ్మం బ్రహ్మం యొక్క అంశాలు అంశాలు మాత్రమే, భగవంతుడు కాలేరు. జీవులు ఎప్పుడు కూడా భగవంతుడితోటి సమం కారు, అధికం కారు. జీవులు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క దాసులే అంటూ వైష్ణవ సంప్రదాయంలో వేదాల యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రచారం చేశాయి. నాలుగు వైష్ణవ సంప్రదాయాలు అంటే చూడండి, జీవులం అంటే మనము నూతిలో పడిపోయి ఉన్నాము. పైకి వెళ్ళాలంటే నాలుగు వైష్ణవ సంప్రదాయాలు అంటే నాలుగు తాళ్ళు వేలాడుతున్నాయి. ఏదో ఒక తాడు పట్టుకొని పైకి వెళ్ళాలి. అక్కడ నలుగురు ఆచార్యులు ఉన్నారు. రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు, నింబార్కాచార్యులు వారు, విష్ణుస్వామి. నలుగురు ఆచార్యులు మనల్ని లాగుతారు. మనం ఏదో ఒక తాడు పట్టుకోవాలి.
ఏదో ఒక తాడు పట్టుకోవడం మన వంతు, లాగడం వారి వంతు. కనుక వైష్ణవ సంప్రదాయం జీవులు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క దాసులు. ఈ విధంగా దాస్యం చేయడంలోనే జీవులకి మంగళం చేకూర్చుతుంది, ఆనందం చేకూర్చుతుంది, సుఖ సౌఖ్యాలు చేకూర్చుతాయి అంటూ వైష్ణవ సంప్రదాయాలు వచ్చాయి. ఇందులో ఈరోజు మనం రామానుజాచార్యులు వారి గురించి మనం చెప్పుకుంటాం. రామానుజాచార్యులు వారి గురించి ఆయన యొక్క గురువు గారులు చాలామంది ఉన్నారు. ముఖ్యమైన గురువుగారు యామునాచార్యులు వారు. యామునాచార్యులు వారికి శిష్యులు చాలామంది ఉన్నారండి. అందులో ఒక సన్యాసి శిష్యు శిష్యులు ఉన్నారు, శైలపూర్ణుడు. శైలపూర్ణుడు అనే ఒక గొప్ప శిష్యులు ఉన్నారు. ఈ శైలపూర్ణుడికి ఇద్దరు చెల్లెళ్ళు, ఒక ఆవిడ కాంతిమతి, ఇంకొక ఆవిడ దీప్తిమతి. కాలక్రమేణా వీరిద్దరు కూడా వివాహానికి యోగ్యులయ్యారు. సరే, ఈ కాంతిమతి వివాహం చేసుకున్నారు ఒక గొప్ప ఉత్తమ బ్రాహ్మణుడు. ఆయన పేరు ఆసురి కేశవాచార్యులు వారు. సరే, కాలక్రమేణా ఈ దంపతులు ఇద్దరు కూడా, ఈ కాంతిమతి ఈ ఆసురి కేశవాచార్యులు వారు, కాలక్రమేణా వీరిద్దరికి సంతానం కలగలేదు. వీరిద్దరూ పార్థసారథికి ప్రార్థన చేశారు. ఈ పార్థసారథి మందిరం ఎక్కడ ఉంది? చెన్నైలో ఉంది. మొత్తం నూట ఎనిమిది దివ్య దేశాలలో కనీసం పదికి పైన దివ్య దేశాలు చెన్నైలో ఉన్నాయి. కనుక చెన్నై ఎప్పుడైనా వెళ్తే తప్పకుండా ఈ యొక్క దివ్య దేశాలని దర్శించండి. పార్థసారథి టెంపుల్ అత్యంత ఫేమస్ చెన్నైలో, అందరికీ తెలుసు. సరే, ఈ దంపతులు ఇద్దరు కూడా కాంతిమతి దీప్తిమతి వీరిద్దరు కూడా భగవంతుడిని ప్రార్థించారు, స్వామి ఒక ఉత్తమ సంతానాన్ని ప్రసాదించండి అంటూ. కాలక్రమేణా ఒక సంవత్సరం తర్వాత కాంతిమతి ఉత్తమమైన మగపిల్లవాడికి జన్మనిచ్చింది. ఎప్పుడైతే ఆసురి కేశవాచార్యులు వారు చూశారు, బాలుడు అత్యంత తేజస్సుతోటి సర్వ మంగళ గుణాలు. చూడండి, శిశువు యొక్క శరీరం మీద ఆ యొక్క రూపురేఖలు, ఆ యొక్క ముఖ కవలికలు అవన్నీ చూడగానే తెలిసిపోతుంది శిశువు భవిష్యత్తులో ఎంత గొప్పవారైతారు అన్న విషయం. ఎప్పుడైతే ఆసురి కేశవాచార్యులు చూశారు, అన్ని సర్వమంగళాలు ఆ యొక్క శిశువులో ఉన్నాయి. రూపురేఖలు, హస్త రేఖలు, ఆ యొక్క పాదాల యొక్క రేఖలు అన్నీ కూడా.
స్వయంగా లక్ష్మణుడే జన్మించాడా ఏంటి మా ఇంట్లో అని అనిపించింది ఆసురి కేశవాచార్యులకి. అందుకే రామానుజ అనే పేరు పెట్టారు. ఓ రామానుజ రామానుజ అని పిలవడం మొదలుపెట్టారు. రామానుజ, రామ, శ్రీరామ, రామ అనుజ అంటే తమ్ముడు, అంటే లక్ష్మణుడు. భగవంతుడు శ్రీరామచంద్రుడిగా అవతరించినప్పుడు అనంతదేవుడే లక్ష్మణుడిగా అవతరించి స్వామిని సేవించేవారు. ఆ భగవంతుడే శ్రీకృష్ణుడిగా అవతరించినప్పుడు అనంతదేవుడు బలరాముడిగా అవతరించి స్వామిని సేవించేవారు. ఆ భగవంతుడే శ్రీ చైతన్య మహాప్రభు రూపంలో అవతరించినప్పుడు ఆ అనంతదేవుడే నిత్యానంద ప్రభు రూపంలో అవతరించి స్వామిని సేవించేవారు. సరే, ఈ కలియుగంలో యుగధర్మము నామ సంకీర్తనము. ఈ యొక్క నామ సంకీర్తనాన్ని ప్రచారం చేయడానికి స్వయంగా భగవంతుడు రాధాకృష్ణుల యొక్క మిళిత తనువు శ్రీ చైతన్య మహాప్రభులు వారు ఐదు వందల సంవత్సరాల క్రితం అవతరించారు. సరే, మహాప్రభులు వారు అవతరించక ముందు కావలసిన ఏర్పాట్లన్నీ ఎవరు చేస్తారు? ఈ నలుగురు ఆచార్యులు. ఈ నాలుగు సంప్రదాయంలో నలుగురు ఆచార్యులు అని చెప్పుకున్నాం కదా. రామానుజాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు, విష్ణుస్వామి, నింబార్కాచార్యులు వారు. ఈ నలుగురు కూడా మహాప్రభులు వారు రాకముందు ఈ నలుగురు ఆచార్యులు కావలసిన ఏర్పాట్లన్నీ చేసేసారు. ఇక స్వయంగా చైతన్య మహాప్రభులు వారు అవతరించి హరినామ సంకీర్తనాన్ని ప్రచారం చేశారు. సరే, ఎప్పుడైతే ఈ దంపతులు ఇద్దరు కూడా కాంతిమతి అలాగే ఆసురి కేశవాచార్యులు వారు వీరిద్దరూ కూడా భూతపురి అనే చిన్న గ్రామంలో నివసించేవారు. ఈ భూతపురి కాంచీపురానికి దగ్గరలో ఉంది. అక్కడ నివసించేవారు. రామానుజాచార్యులు వారు ఎప్పుడైతే జన్మించినప్పుడే ఆ సమయంలోనే ఈ కాంతిమతి యొక్క చెల్లెలు దీప్తిమతి, చెప్పుకున్నాం కదా, ఈ యొక్క శైలపూర్ణుడికి ఇద్దరు చెల్లెళ్ళు కాంతిమతి, దీప్తిమతి. ఈ కాంతిమతికి రామానుజాచార్యులు వారు, అలాగే దీప్తిమతికి కూడా ఒక మగ శిశువు జన్మించారు. ఆయనకి నామకరణం చేశారు గోవిందుడు అని. వీరిద్దరు కూడా కాలక్రమేణా ఇద్దరు అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెలు కుమారులు కాబట్టి ఇద్దరు కూడా అన్నదమ్ముళ్ళు. మెల్లమెల్లగా గురుకులం దగ్గరలో ఉన్న గురుకులంకు వెళ్ళి విద్యను అభ్యసిస్తున్నారు. కనుక ఇప్పటి వరకు కూడా శ్రీ రామానుజాచార్యుల వారి యొక్క జన్మ లీలల గురించి మనం చెప్పుకున్నాం. ఇక తర్వాత వీడియోలో ఆ విద్యాభ్యాసం ఎలా చేశారు, అలాగే కాంచీపూర్ణుడితోటి ఎప్పుడు కలిశారు, ఈ విషయాల గురించి మనం తర్వాత చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.